రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము ఆంగ్ల సంవత్సరాది ముగించేటువంటి చివరి రోజు ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి. రేపు రెండు వేల ఇరవై నాలుగు నూతన ఆంగ్ల సంవత్సరాది ప్రారంభమగును. ప్రపంచం మొత్తం కూడా క్యాలెండర్ మార్పు జరుగుతుంది. మరి ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా తమ జీవితంలో సుఖ సంతోషాలతో ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలని, అలాగే పరస్పరం ఒకరినొకరు ప్రేమ, ఆప్యాయత, వాత్సల్యం, అనురాగంతో కుల మతాలకు అతీతంగా రాజకీయ ఒత్తిళ్లకు లోను కాకుండా అధికారులు, ప్రజలు, కుటుంబాలు అందరూ కూడా భేదాభిప్రాయం లేకుండా సోదరభావం కలిగి వారందరూ కూడా ఒక అద్భుతమైనటువంటి సమాజాన్ని రాబోయే సంవత్సరంలో నిర్మించి ఎటువంటి అనారోగ్య కారణాలకు, అనారోగ్య వాతావరణానికి లోను కాకుండా మనమందరం కూడా సహజీవనం చేయాలని, దీనికి మనమందరం కూడా ఒకరి ఒకర విశ్వాసంతో మనం జీవితం గడుపుకోవాలని, అలా గడుపుకోవడం వల్ల సమాజ అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి ప్రపంచాభివృద్ధి. కాబట్టి సోదరులారా, సోదరిమణులారా, ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు podili times ద్వారా నేను తెలియజేస్తున్నాను. నేను నా ప్రజల సేవా కార్యక్రమం నేను మా హబీబుల్లా ఫౌండేషన్ స్థాపించి ఐదు సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమం చేస్తున్నాను. దీనికి సమాజంలో ఎటువంటి కులమతాలకు భేదాభిప్రాయాలు లేకుండా నా వంతు సహకారాన్ని నేను సమాజానికి అందిస్తున్నాను. రాబోయే సంవత్సరం కరోనా, యుద్ధాలు, యుద్ధ మేఘాలు లేకుండా ప్రశాంతమైనటువంటి వాతావరణంతో మనమందరం కలిసి సమ సమాజ అభివృద్ధికి పాటుపడాలని, తోడ్పాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి podili times వారికి ధన్యవాదాలు తెలుపుతాను. జై హింద్.